Hi friends, my channel Venkatarao vlogs. Friends, మరి కొంతమంది షాప్స్ బిజినెస్ చేయడానికి శారీస్ కానీ బ్యాంగిల్స్ కానీ చేద్దామని అనుకుంటున్నారు. మరి ఈ శారీస్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు. అయితే ఈ శారీస్ చేయడానికి కొంచెం అనుభవం ఉండాలి. మరి క్లాత్ ఎలాంటిది, ఏ శారీస్ అనేది, అవి ఎక్కడెక్కడ నుంచి తెచ్చుకోవాలి, ఎక్కడెక్కడ సేకరించాలి, ఏ షాప్స్ కాడ నుంచి మనం తెచ్చుకోవాలి, హోల్సేల్ ఎలా తెచ్చుకోవాలి, ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి. విజయవాడ అయితే వస్త్రలత ఉండాలి, లేదంటే సూరత్. ఫ్రెండ్స్, మరి అక్కడి నుంచి కూడా తెచ్చుకోవచ్చు. మరి దీని బిజినెస్ ఎలా చేయాలి అనుకుంటే కొంచెం నాణ్యమైన సరుకు కొంచెం మంచిదై తెచ్చుకొని ఉండాలి. అంటే నాణ్యత లేని తెచ్చుకొని వ్యాపారం చేయడం అనేది అంటే కొంచెం నడవదు, ఇబ్బందిగానే ఉంటుంది. మరి ఆ ఇబ్బంది లేకోకుండా చూసుకోవాలనుకుంటే మీరు కొంచెం అనుభవం ఉండాలి. అందరూ అనుభవం లేనిదే షాపు మట్టుకి పెట్టడానికి సెట్ కాదు, అవ్వదు. మరి శారీస్ గురించి పూర్తిగా తెలిసి ఉండాలి, శారీస్ మొత్తం తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు కొంతమంది టైలరింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం అనుభవం ఉంటుంది. అంటే టైలరింగ్ కూడా కొంచెం అనుభవం ఉండాలి. బాగా అనుభవం ఉంటే వాళ్ళకి క్లాత్ ఏంటిది, మెటీరియల్ ఎలాంటిది, శారీస్ మంచి శారీస్ ఏంటి, అంటే క్వాలిటీ లేనివి ఏంటి, క్వాలిటీ ఉన్నవి ఏంటి వాళ్ళకి పూర్తిగా తెలుస్తాయి. టైలరింగ్స్, లేడీస్ టైలరింగ్స్ చేస్తారు కదా, వాళ్ళకి బాగా తెలుస్తాయి. జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా సరే బాగా తెలుస్తాయి. మరి మీరు హోల్సేల్గా తెచ్చుకొని ఏదన్నా షాప్ ద్వారా పెట్టుకొని వ్యాపారం చేయదలుచుకుంటే దాంతోపాటు బ్యాంగిల్స్ కూడా పెట్టుకోండి. అంటే ఆల్రెడీ కొన్ని కామెంట్స్ నాకు అలాగే వస్తున్నాయి. షాప్స్ బాబాయ్ మరి షాప్ పెట్టుకోవాలనుకుంటే శారీస్ పెట్టాలా బ్యాంగిల్స్ పెట్టాలా అనుకుంటున్నారు. ఒక శారీసే పెట్టి శారీస్ ఒక మెటీరియల్ పెట్టుకొని మళ్ళీ వాటికి జాకెట్లని అయ్యని ఇయ్యని మొత్తం ఈ మెటీరియల్ అన్నీ కాకోకుండా ఒక శారీస్ అని కాదు, శారీస్తో పాటు అన్నీ ఉండాలి. మొత్తం శారీసే కాదు, శారీస్తో పాటు మన మెటీరియల్ మొత్తం ఉండాలి. జాకెట్ మెటీరియల్, లంగా మెటీరియల్, దానికి కావాల్సిన సరంజామా మొత్తం మీకు బాగా అనుభవం ఉండాలి, తెలిసి ఉండాలి. అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేను పెట్టేస్తానంటే అది సెట్ అవ్వదు. మళ్ళీ ప్లస్ మీకు మొత్తం తెలిసి ఉండాలి. ఏది మనకి విజయవాడ నుంచి అంటే మన వస్త్రలత తెచ్చుకోవచ్చు, లేదనుకుంటే ఇంకా హోల్సేల్గా బల్క్గా కావాలనుకుంటే సూరత్ వెళ్ళిపోవడం. సూరత్ అయితే నెంబర్ 1, ఇక తిరిగే లేదు. సూరత్ కానీ ఢిల్లీ కానీ అంటే ఇవన్నీ తెలిసి ఉండాలి. తెలిసి ఉండి మనం చేసుకోగలిగితే వ్యాపారం బాగానే సాగుతుంది, డబ్బులు కూడా బాగానే మిగులుతాయి. మరి దీంతో పాటు ప్లస్ అంటే బ్యాంగిల్స్, ఇవి ఒక సగం వైపు పెట్టుకోవచ్చు, ఇవి కొంత సగం మేరకు షాప్లోనే పెట్టుకోవచ్చు. కొంచెం ఒక పెద్ద షాప్ తీసుకోగలిగితే వ్యాపారం బాగానే ఉంటుంది.
బ్యాంగిల్స్ అంటే బయటికి వెళ్ళి అంతంత దూరాలు కాకోకుండా మన విజయవాడ వన్ టౌన్లో కూడా తెచ్చేసుకోవచ్చు. లేదా మీకు చుట్టుపక్కల ఏదైనా దగ్గర హోల్సేల్ ఉంటే హోల్సేల్ కూడా మీరు మట్టి గాజులు కానించి ఫ్యాన్సీ గాజులు కానించి అన్నీ పెట్టుకోవాలి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అన్నీ పెట్టుకోవాలి. మెటల్ గాజులు కానీ ఇవన్నీ ఉండాలి, మీ దగ్గర ఉండాలి. ఈ ఐటమ్స్ ఉండాలి. ఈ ఐటమ్స్ ఉంటేనే మనకి షాప్స్ అనేది కొంచెం స్పీడప్ అవుతుంది. ప్లస్ మీరు ఎక్కడ పడితే అక్కడ షాపులు పెట్టేసేసి, జనాలు లేని సాట, షాపులు లేని సాట ఎక్కడో పెట్టేసేసి విలేజ్ దగ్గర కానీ అక్కడికైనా మూలలు కానీ పెట్టేసుకుంటే మటుకు సాగదు. మళ్ళీ మీరు పెట్టిన పెట్టుబడి అంతా చాలా ఇబ్బంది పడతారు. అలా కాదు మీరు చేయాల్సింది. మీరు షాపులు పెట్టాలి అనుకుంటే ఒకటే, మీకు ఫుల్గా అనుభవం ఉండాలి, ఫుల్గా అనుభవం ఉండాలి అందులో. మరి మీరు ఎంతవరకు పెట్టుబడి పెట్టి చేద్దాం అనుకుంటున్నారో నాకు వివరంగా చెప్పాల. సరే, అయితే మరి ఈ రకంగా మీరు చేసుకోగలిగితే మీరు బ్యాంగిల్స్ తెచ్చుకోండి. బ్యాంగిల్స్ కూడా ఢిల్లీకి అయితే బాగానే ఉంటుంది, సూరత్ అయితే మీ శారీస్, లేదంటే వన్ టౌన్ మన వస్త్రలతలో కానీ శారీస్ నెంబర్ 1గా దొరుకుతాయి. కానీ కొంచెం అనుభవం ఉండాలి. అనుభవం లేకోకుండా మరి మీ వాటికి షాపులు మటుకు పెట్టద్దు. పెడితే మటుకు చాలా ఇబ్బంది అవుతారు. ఏదన్నా నలుగురిని అడిగి కనుక్కొని మీకు ఓకే అనుకుంటే, పర్వాలేదు అనుకుంటే అప్పుడు షాప్స్ పెట్టడానికి ఏమైనా ఆస్కారం వేసి కాస్త పెట్టుబడి పెట్టుకొని ప్లాన్ చేయండి. చుట్టుమటికే చాలా కొట్లు ఉండాలి, అంటే జనాలు తిరిగే చాట కానీ కాస్త, అంటే కొంచెం చుట్టూ నాలుగైదు కొట్లని కాదు, కొంచెం కొట్లు, సెంటరు, జనాలు తిరిగే ఏరియా. అంటే మన షాపు పెడితే పబ్లిసిటీగా కనిపించేటట్టుగా ఉండాలి. అక్కడికి నలుగురు ఐదుగురు వచ్చేటట్టుగా కనిపించాలి. దాంతోపాటు మీరు షాపు పెట్టుకొని పాంప్లెట్స్ చేపించాలి. వీధి వీధికి తిరిగి పాంప్లెట్స్ పంచటం, లేకపోతే అనౌన్స్మెంట్ చేయటం, ఇలాంటివన్నీ చేయగలిగితే, ఆ చేసే పెట్టుబడి మీ దగ్గర ఉండగలిగితేనే షాప్స్ పెట్టండి. ఏదో నా దగ్గర డబ్బులు ఉంది, నేను షాప్ పెట్టేస్తాను, 4-5 రోజుల్లో క్లిక్ అయిపోవాలి, ఒక నెలలో క్లిక్ అయిపోవాలి, ఒక 2-3 నెలల్లో క్లిక్ అవ్వాలంటే అవ్వదు. అలా ఎప్పుడు అవ్వవు, అర్థం చేసుకోండి, ఎప్పుడు అవ్వట. ఏంటంటే మీరు షాప్స్ పెడితే ఒక ప్రణాళికతో, ఒక పద్ధతితో మీకు అనుభవం ఉండాలి. అనుభవం లేకుండా మటుకు షాప్స్ అయితే పెట్టద్దు, ఎవరు నష్టపోతారు. తర్వాత ఓ 3 నెలలు 4 నెలలు ఉంచుతారు, తర్వాత తీసేస్తారు, చాలా ఇబ్బంది పెడతారు. అంటే మీరు పెట్టిన పెట్టుబడి కూడా రాదు మీకు, మొత్తం లాస్లో ఉంటారు. కాబట్టి అలాంటి పనులు చేయొద్దు. ఆ పనులు చేయకోకుండా మీరు చేయాల్సింది ఏంటంటే, ముందు చెప్పాను కదా అనుభవం ఉండాలని చెప్పాగా, మీరు శారీస్ ఎలాంటివి, బ్యాంగిల్స్ ఎలాంటివి, బ్యాంగిల్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, తక్కువ ధరకి హోల్సేల్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ ముందు సేకరించండి. షాప్ అంటే పెట్టేస్తున్నామంటే ఇంత తతంగా ఉంటుంది, అర్థం చేసుకోండి. ఏదో షాప్ పెట్టేసాం క్లిక్ అయిపోవాలంటే అవ్వవు. మీరు ఓర్పుగా పెట్టుబడిని, మరి మీరు మీరే ఉంటారా, మీ ఇంట్లో వాళ్ళు ఉంటారా, లేకపోతే ఎవరన్నా వర్కర్స్ని పెట్టుకుంటారా, రెంట్ ఎంత, దాని కరెంట్ బిల్ ఎంత, షాపు షాప్ డెకరేషన్ చేసుకోవాలి ఫుల్గా. మరి దానికి కూడా బోలెడు ఖర్చు అవుతుంది. షాప్ అంటే ఒక శారీ షాప్ పెట్టేసేసాం, దాంట్లో మెటీరియల్ పెట్టేసుకున్నాం, బ్యాంగిల్స్ కూడా పెట్టేసుకున్నాం అంటే అవ్వవు. మీరు కొంచెం జాగ్రత్తగా కూర్చొని షాపు పెట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఓపికతో, ఓర్పుతో పెట్టుబడి పెట్టుకొని కొంతకాలం వెయిట్ చేయాలి. పబ్లిసిటీ మెయిన్. ముందు పబ్లిసిటీ లేనిదే ఏది అవ్వదు. పబ్లిసిటీ ఇవ్వండి, పబ్లిసిటీ చాలా ముఖ్యం. దానికి ముందు ఖర్చు పెట్టండి, పాంప్లెట్లు ఖర్చు పెట్టండి, వీధి వీధికి తిరిగి అనౌన్స్మెంట్ మైక్ ద్వారా చెప్పండి. మీ షాపులు, మీరు పెట్టుకున్న షాపు కొంచెం క్లిక్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంచెం ఓర్పుతో కూర్చోవాలి, మెయింటెనెన్స్ నీట్గా ఉండాలి. అర్థం చేసుకోండి, మెయింటెనెన్స్ నీట్గా ఉండాలి. చిందరవందరగా పడేసి ఎక్కడ పడితే అక్కడ షాపు శుభ్రం లేకుండా మట్టుకు ఉంచబాకండి. మీరు కూడా అక్కడ చాలా నీట్గా శుభ్రతతో ఉండాలి. ఫ్రెండ్స్, అర్థమైందా? షాపు పెట్టుకోవాలనుకుంటే ఈ విధమైనవన్నీ పాటించండి. పాటించగలిగితే మీ షాపు క్లిక్ అవటం 100కి 100% పర్ఫెక్ట్ అవుతుంది. కానీ ముందు మెటీరియల్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో ఏంటనేది ముఖ్యంగా మీరు తెలుసుకోండి. లేదంటే గూగుల్ సెర్చ్లో కానీ యూట్యూబ్లో కానీ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి షాప్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా షాప్ పెట్టండి. ఇలాంటివన్నీ పాటించగలిగితే మీ షాప్ పర్ఫెక్ట్గా రన్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకేనా friends? Thank you, bye. Next కంటెంట్తో మీకు మళ్ళీ రేపు వీడియోతో కలుస్తా. Okay, bye. Venkatarao vlogs. Thank you.